జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏ ఊరు? మీ ఊరు పేరేంటి? ఏ మండలం? గట్టిగా చెప్పాలి. ఏ మండలం?
రంపచోడవరం.
మీ ఊరు పేరు? జిల్లా? అల్లూరి సీతారామరాజు జిల్లా. అల్లూరి సీతారామరాజు అంటే ఎవరో తెలుసా? తెలుసా? తెలిసిన వాళ్ళు చెప్పండి. అల్లూరి సీతారామరాజు అంటే మన భారతదేశానికి స్వతంత్రం కోసం ఈ గిరిజన ప్రాంతంలో మన తాత ముత్తాతల కోసం పోరాటం చేసి, బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం చేసి, ఇక్కడ మనందరికీ సపోర్ట్గా నిలబడిన ఒక స్వతంత్ర సమరయోధుడు.
స్వతంత్ర
పోరాటం చేసిన వ్యక్తి. అర్థమైందా? అందుకు అల్లూరి సీతారామరాజు జిల్లాని ఈ జిల్లాకి పేరు పెట్టారు. ఆ? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనం అందరం ఎవరు?
భారత్ మాత బిడ్డలం.
హిందువులం. మనం అందరం బంధువులం. హిందువులం.
బంధువులం.
హిందువులం.
మనందరం బంధువులం.
మనం అందరం బంధువులం.
అదే ఇంకొక ఇద్దరు ఉండిపోయారు.
జై శ్రీరామ్.
స్వామి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. అందరూ చెప్పాలి, గట్టిగా చెప్పాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీరామ్.
ఆడుకోండి.
ఆడుకోండి.
ఏ, ఆగు, ఆగు, ఆగు. ఏం కాలే, ఏం కాలేదు నన్ను. ఏం కాలే.
స్వామి, ఆపే.